ఓలా జరంత రారి జరంత జరంత మా వీడియోలు కూడా జరంత చూడుర్రులా. ఇంతకు అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. ఇంక ఈ రోజు వ్లాగ్ అయితే చాలా స్పెషల్ వ్లాగ్ అనేసి చెప్పుకోవచ్చు. ఎందుకు స్పెషల్ అంటే ఈ రోజు అయితే మేమైతే హైదరాబాద్కి అయితే వెళ్తున్నాము. మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి చాలా డేస్ తర్వాతకి అయితే వెళ్తున్నాము. సో ఇంక ఈ రోజు అయితే ఆఫ్టర్నూన్ త్రీ కట్ల బయలుదేరుతాము హైదరాబాద్కి అయితే. సో ఇంకా వ్లాగ్ అయితే ఈరోజు కంటిన్యూ అయితే గైస్ చూసేయండి. ఆల్రెడీ ఒక లగేజ్ కూడా ప్యాకింగ్ అయితే అయిపోతుంది. ఇంక ఇప్పుడే లేచి నేను బ్రష్ బ్రష్ చేసి, అంటే బ్రష్ చేయక ముందుకే నేను లగేజ్ అయితే ప్యాక్ చేసినాను. ఇంకా ప్యాక్ చేసేసినాక బ్రష్ అయితే వేసుకొని వచ్చిన. ఇంకొంచెం ఉంది ప్యాకింగ్ చేసేది అయితే, అంటే కాస్మెటిక్స్ అవన్నీ అయితే ఇంకా ప్యాక్ చేయాలి. సో ఇంకా రేపు వెళ్ళినాకనైతే మేమైతే చాలా ప్లేసెస్ తిరగబోతున్నాం. మంచి మంచి వ్లాగ్స్ అయితే మీకు రాబోతున్నాయి. ఇంకా మేమైతే ఎక్కడికెక్కడికి వెళ్తున్నాం తెలుసా? యాదగిరిగుట్ట, ఇంకా స్వర్ణగిరి, ఇంకా చార్మినార్ అన్ని చూసినాయి అనుకోండి. ఇవన్నీ స్వర్ణగిరి తప్ప మిగతా అన్ని చూసినాయి, మళ్ళీ చూడబోతున్నాం. మీకు కూడా వ్లాగ్లో చూపించబోతున్నా. ఇంకా మా అక్కతో, ఇంకా మా అక్క వాళ్ళ మరదలు ఉంది కదా, మా చిట్టి సాయి ప్రియ తోటి వ్లాగ్స్ అయితే సూపర్ డూపర్గా ఉంటాయి. సో మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ వ్లాగ్స్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంక ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది, చూసేయండి. కొమ్మలు తీర్థం అయినాం కదా, ఉల్లగా కొమ్మలు తీర్థం కాడ ఇక గీ అయితే కొన్నా కమ్మలు. నేనే చూపిద్దాం అనుకున్నాం కానీ నిన్న వచ్చేసరికి టైర్డ్ అయిపోయినాం కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకున్నాం, అందుకే చూపించలేదు. ఈ త్రీ పేర్స్ అయితే కొన్నుళ్ళ నేనైతే కొమ్మల జాతరలో. ఎట్లున్నాయి ఈ మూడిట్లలో ఏవి బాగున్నాయి అనేది కామెంట్ చేయండి. నాకైతే ఇవి యాభై రూపాయలు చెప్పిర్రు, నలభై నలభైకి అయితే ఇచ్చిర్రు. Forty rupees three. ఏంద్రా ఇవన్నీ అవి చూడు ఎట్లా చేసేస్తాను అగ్గిపుల్లలన్నీ. లైటర్ ఏడబడితే ఆడ పడేస్తాను అని ఒక అగ్గిపేట కొనుకొచ్చి స్టవ్ కాడ పెడితే ఇగో వీటిని ఇట్లా చేస్తాంది, వీటిని కూడా ఉంచట్లేదు. సో ఇంకా ఈ మూడిట్లలో ఏ పేరు బాగుంది అన్నది నాకు ఆల్రెడీ ఇట్లాంటి పేరు ఉండే, షేడ్ అయిపోయింది మొత్తం, అందుకే మళ్ళీ ఇంకొకటి తీసుకున్నా. అప్పుడు లాస్ట్ టైం నేను తీసుకున్నప్పుడు క్వాలిటీ బాగుంటుండే, అది ఎయిటీ రూపీస్ ఉండే. ఇవైతే అన్ని ఫార్టీ ఫార్టీ రూపీస్. ఆల్రెడీ ఇది ఊడిపోతే నేనే మళ్ళీ పెట్టినా. నాకైతే ఇది ఇట్లాంటివి కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఉంటుండే, కానీ ఎక్కడ దొరకలేదు. ఆన్లైన్లో చూస్తే టూ హండ్రెడ్ ఉన్నాయి, అబ్బా టూ హండ్రెడ్ పెట్టి కొనాలా అనేసి అనుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఫార్టీ రూపీస్కి అయితే కొనేసినాను. బట్ ఇది ఊడిపోతే మళ్ళీ నేనే ఇట్లా అతుకు పెట్టాగానే అతుక్కుంది. సో ఏ పేరు బాగుంది అన్నది కామెంట్ అయితే చేయండి గాయస్. యాక్చువల్లీ మేమైతే ఈవినింగ్ వెళ్దాం అనేసి అనుకుంటుండే, సమ్మర్ కదా, నైట్ జర్నీ బాగుంటుంది కదా అనేసి ఒక సిక్స్కి అట్లా బయలుదేరితే ఆడికి వెళ్ళేసరికి ఏ టెన్ అయినా లెవెన్ అయినా ఏం పర్లేదు, ఎప్పటికీ వెహికల్స్ అక్కడ లోకల్లో ట్వెల్వ్ వన్ వరకు అవైలబులే ఉంటాయి కాబట్టిగా మంచిగా లేట్ నైట్ వెళ్దాం బాగుంటుంది అనేసి అనుకున్నాము. బట్ ఏంటిదంటే మా అక్క వాళ్ళకి ఈరోజు మేము వెళ్ళే రోజు అయితే మార్కెట్ ఉంటుంది అనమాట. సో మార్కెట్ ఎప్పుడు నేను వెళ్ళినా కూడా చూడడానికి వీలు కావట్లేదు. అక్కడ కొన్ని కొన్ని థింగ్స్ కొనుక్కుంటూ బాగుంటుంది మార్కెట్ చూసాం రా, నువ్వు ఎప్పుడు మా మార్కెట్కి రావట్లేవు కదా అనేసి అని ఉంటే సర్లే అనేసి ఇంకా ముందైతే బయలుదేరదాం అనేసి అనుకున్నాము. అంటే ముందంటే ఒక త్రీకి త్రీ థర్టీ వరకు అట్లా వెళ్దాం అనేసి అనుకున్నాము. అంటే ఇక్కడ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుదాం అనేసి అనుకున్నాము. ఇంకా అందుకే వెళ్ళే ముందు అయితే లంచ్ చేయాలి కదా, మార్నింగ్ టిఫిన్ చేసినా కూడా సమ్మర్ కదా, మళ్ళీ పాపకు కూడా తినిపించాలి కదా అన్నట్టుగా రైస్ అయితే పెట్టినాము. మళ్ళీ కర్రీ చేయడానికి లేట్ అవుతుంది, మళ్ళీ ఒక్క పూటకి ఏం కర్రీ చేసుకోవాలన్నట్టుగా మొన్ననైతే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మామిడికాయ పచ్చడిని అయితే తీసుకొచ్చినాను కదా. సో ఆ మామిడికాయ పచ్చడితోటి ఇంకా ఆమ్లెట్ వేసుకొని అయితే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసినాము. ఇంకా వెళ్ళడానికి అయితే రెడీ కూడా అయిపోయినాము. నేనైతే రిమైనింగ్ అంటే మనం ఎన్ని చదివినా కూడా లాస్ట్లో పెట్టుకోబోయేటి కొన్ని ఉంటాయి కదా, సో అవైతే ఇంకా నేను ప్యాక్ చేస్తున్నాను. పొద్దున్న నుంచి ఏం చేసినావే బాబు, నేను ఆఖరికి చెప్పినాను పోయే ముందు గీ సదరడం పెట్టుకోకనేసి మా ఆయన అంటాడు. వెళ్ళే ముందు ఎట్లయినా కొన్ని కొన్ని సదరేటి ఉంటాయి అనమాట. అంటే పోయేటప్పుడు పెట్టుకుందాంలే అనేటి, ఇప్పుడు లైక్ ఛార్జర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టే ఐటమ్స్ తీసుకోపోదాం అనుకుంటే ఐటమ్స్ కానీ, ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ తీసుకెళ్ళాలనుకున్నాం అనుకోండి ఎప్పుడో ముందు పెట్టేస్తే బాగోదు కదా, అప్పటికప్పుడు పెట్టుకొని తీసుకెళ్ళాలి కదా అనేసి నేను ఇంకా కొన్ని కొన్ని అయితే ప్యాక్ అయితే చేస్తున్నాను. ఎలాగో సమ్మర్ కదా అన్నట్టుగా నేనైతే ఏమో భగత్ బాబు చెప్పేసిన అనమాట, అసలు నైట్ డ్రెస్ వేసుకో ఎక్కువ ఏమో రెడీగా మాకు అని అంటే ఇంకా నేను కూడా అట్లనే రెడీ అయిపోయినా. ఇంక ఇట్లనే వెళ్దాము, మళ్ళీ పాపతో అంటే బస్ జర్నీలో రిస్క్ అయిపోతుంది కదా అన్నట్టు నేను కూడా నైట్ డ్రెస్ వేసేసుకున్నాను. కొన్ని వడియాలు అయితే ఉండే అనమాట, అవి చయాన్ బాబుకి అయితే కొన్ని తీసుకెళ్తున్నాను. అండ్ నేను ఇంటి దగ్గర నుంచి నేను తీసుకొచ్చిన పుదీనా కూడా ఉంటే ఎట్లా మేము ఉండట్లేము కదా అనేసి అక్క వాళ్ళకైతే తీసుకెళ్తున్నాము. అదే నేనైతే లాస్ట్లో ప్యాకింగ్ అయితే చేసేది. మా ఇంటి దగ్గర నుంచి అయితే హనంకొండ బస్ స్టాండ్కి ర్యాపిడో బుక్ చేసుకొని వచ్చేసినాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ భగత్ బాబు ఏమన్నాడంటే మన వెహికల్లోనే వెళ్దాము, లగేజ్ గిట్ల ఏం రిస్క్ ఉండదు, మంచిగా పోవచ్చు అనేసి అన్నాడు. ఇంకా నేనేమన్నానంటే ఇక్కడ నుంచి అక్కడి వరకు నువ్వు జర్నీ చేసేసరికి అలసిపోతావు, ఎందుకులే రిస్క్, నాకు ఎట్లాగో ఫ్రీ బస్సే కదా, మనం బస్సులకే వెళ్దాము, డైరెక్ట్ హనంకొండ బస్ స్టాండ్లో ఎక్కి ఉప్పల్లో దిగడమే కదా, బస్కి వెళ్తే ఏమంత రిస్క్ ఉండదని నేనే చెప్పిన. యాక్చువల్లీ నాకే బస్సు పడదు, వామిటింగ్ అవుతుంది, వామిటింగ్ అయినా పర్లేదు అన్నట్టుగా అనవసరంగా మళ్ళీ చెప్పాను ఇక్కడ నుంచి అక్కడికి అనవసరంగా పెట్రోల్ ఖర్చులు అవన్నీ, మళ్ళీ మా ఎన్ఫీల్డ్ ఎక్కువ పెట్రోల్ తాగుతూ ఉంటుంది కదా, అనవసరంగా ఎందుకు డబ్బులు వేస్ట్, ఫ్రీ బస్కి ఏం చక్కగా పోయేసి వద్దాం మంచిగా, మళ్ళీ నువ్వు డ్రైవింగ్ చేస్తే అలసిపోతావు అనేసి అంటే ఇంకా సర్లే నువ్వు కూడా అన్నది కూడా కరెక్టే కదా అనేసి అని ఇంకా బస్కి అయితే ఫిక్స్ అయిపోయి బస్సు ఎక్కిన ముళ్ళ. ఇక బస్సు ఎక్కుతా అంటే టార్చర్ చూడాలి, ఎంతమంది పబ్లిక్ తెలుసా, ఒక్కొక్కరైతే జుట్లు పట్టి కొట్టుకుంటారు లిటరలీ అయితే. అమ్మ దేవుడా వచ్చేటప్పుడైతే బస్కి రావద్దురా బాబు, అక్కడ నుంచి కార్లోనైనా బుక్ చేసుకొని రావాలి, లేకపోతే ట్రైన్కైనా రావాలి, కానీ బస్సుకి అయితే రావద్దురా బాబు అని ఫిక్స్ అయిపోయినాం. అట్లా కొట్టుకుంటున్నారు జనాలు అయితే, అమ్మాయిలు అమ్మాయిలు మొత్తం అమ్మాయిల బస్సు మొత్తంలో ఒక ఫైవ్ మెంబర్స్ బాయ్స్ ఉన్నారు. అది కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కినందుకు వాళ్ళు ఎక్కాల్సి వచ్చింది అంతే. మొత్తం టోటల్ బస్ మొత్తం అమ్మాయిలే ఉన్నారు. ఇన్ కేస్ మన ఫ్యామిలీలో ఒకరు ముందెళ్ళి మనకు సీట్ ఆపిర్రు అనుకోండి, ఇక కింద ఉన్న వాళ్ళు కిందనే ఎక్కడానికి కూడా చోటు ఇయ్యట్లేరు అసలుకి, అట్లా దూసుకెళ్ళి వెళ్తాళ్ళు. అప్పట్లెక్క ఇది నా సీట్ అది నీ సీట్ అని ఆపుకోవడాలు కూడా లేవు, పోతాళ్ళు కూర్చుంటాళ్ళు, ఏమన్నా అంటే కయ్యానికి కాలు దూరుతాళ్ళు.
వామో బాబో ఇంకోసారి బస్సు ఎక్కద్దురా అనిపించింది నాకైతే. సుక్కలు కనిపించినాయి, నాకే కాదు భగత్ బాబు కూడా మస్తు సుక్కలు కనిపించినాయి. దీనికంటే ఆరామ్స్గా ట్రైన్కి వచ్చింది అయ్యాం. హే ఫైనల్లీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అయితే నైన్ అయ్యింది. నైన్ అయినా కూడా మార్కెట్కి పోకుండా అక్క నా కోసమే వెయిట్ చేసుకుంటున్నది. ఇప్పుడైతే మేము మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఇదే అన్నమాట మార్కెట్. ఆల్రెడీ నైన్ అవుతుంది కదా, నైన్ కూడా దాటిపోయింది. అందుకే అన్నీ క్లోజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా లేట్ చేయకుండా మేమైతే వెళ్ళాలి. మా అక్క చూడండి ముగ్గులు వేసింది. మొన్న ఉగాది అయింది కదా, అంటే మొన్న అంటే మొన్న కాదు చాలా రోజులు అవుతుంది కానీ అది పోలేదన్నమాట. ఉగాదికి అయితే వేసింది. ఇంకా మా భగత్ బాబు చూడండి ఫుల్ టైర్డ్ అయిపోయిండు. ఆడోళ్ళు ఒర్రుడు అంటే ఇనలేక తలకే పోయిందంట. ఇంకొకసారి అయితే బస్సే ఎక్కద్రా బాబు అనేసి అంటున్నాడు. ఇంకా మా పిల్లకాయలు చూడండి, మా చరణ్ బాబుకు మీరు కూడా హాయ్ చెప్పేసేయండి. ఇంకా మా పిల్లకాయలకైతే ఇద్దరు ఉన్నారు కదా, ఇంత ఇన్ని రోజులైతే మహాబాబు ఒక్కతే ఉండే కదా, ఇంకా మా చరణ్ బాబుని చూడంగానే అస్సలు ఆగట్లేదు. అక్క వాళ్ళైతే ఫోటో ఫ్రేమ్ చేయించుకున్నారంట, చాలా బాగుంది కదా అది. చరణ్ బాబు ఫోటో షూట్ అప్పటి ఫోటోని ఫ్రేమ్ అట్లా చేయించుకున్నారు. చాలా చేయించింది కానీ నేను ఈ వ్లాగ్లో షూట్ చేయలేదు, మంచిగా ఉంటుండే. ఇంకా అక్క మహాబేబీకి అయితే డ్రెస్సెస్ తీసుకుంది, అదే ఇందాక చూపిస్తుంది మీకు. ఈ వ్లాగ్లో క్లియర్గా చూపించలేదు కదా, నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. మంచిగా ఉన్నాయి అసలుకి. వెస్ట్రన్ వేర్ తీసుకుంది, జీన్స్ రెండు టాపులు తీసుకుంది, చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతే మేము లేట్ చేయకుండా మార్కెట్కి వెళ్తాం, మాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
మా అక్క టమాటాలు ఏరుతుంది కాయ్.
మనకి మార్కెట్ అంటే ఓన్లీ కూరగాయలే కాదు, ఇట్లాంటి థింగ్స్ కూడా ఉంటాయి. మనకు ఇంట్లో కావాల్సిన ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంకా తినడానికి పాప్కార్న్స్ అవన్నీ కూడా ఉంటాయి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే ప్రతి గల్లీకి కంపల్సరీ మార్కెట్ వెనస్డే అయినా సండే అయినా సాటర్డే మార్కెట్ అని ఇలా పడుతూనే ఉంటుంది. నా పెళ్ళి కాకముందు కూడా నేను హైదరాబాద్లో ఉండే కదా, సో ఇంక అప్పుడు మా సైడ్ కూడా మార్కెట్ పడుతుంటుండే. మాకప్పుడైతే వెనస్డే మార్కెట్ పడుతుంటుండే. వెనస్డే మార్కెట్ అంటే ఓ మేము పెద్ద ఏదోలా రెడీ అయిపోయి మొత్తం ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళం. అంటే మంచిగా అక్కడ తినడానికి అన్నీ ఉంటాయి కదా, తక్కువ కాస్ట్లో వస్తాయి మళ్ళీ అన్నీ. మంచిగా తిని కడుపు నిండా తిని మంచిగా వారానికి కావాల్సిన కూరగాయలు అన్నీ కొనుక్కొని వచ్చేవాళ్ళము. చూపి అవన్నీ ఇరవై రూపాయలకే. వామ్మో, ఈ మూడు కట్టలు ఇరవై రూపాయలకనే నేను ఇంకా నమ్మలేకపోతున్నా. మా ఇంటి దగ్గర అఖిలక్క అయితే మా అఖిలక్క చూసింది అంటే వా మనకు కూడా తీసుకురా అంటది ఇక్కడ నుంచే. ఇవి కూడా కొన్నాం. ఇవన్నీ థర్టీ రూపీస్కి టూ ఇచ్చిరుగా, బాగున్నాయి ఇవి. కానీ అన్నిటికన్నా మంచి ట్వంటీ రూపీస్కి గిన్నె ఏందక్క, మాకైతే ట్వంటీ రూపీస్ గిరి ఇయ్యమన్నా కూడా ఇయ్యరు ఆడ.
నువ్వు కొత్తిమీర చూడాల్సింది.
ఎంత ఇస్తారు? చాలా ఇస్తారా?
అదృష్టవంతులు. మొత్తానికి కూరగాయలు అయితే తీసుకొచ్చినాం గాయస్ మేమైతే.
మా అక్కనైతే కూరగాయలు ఏమన్నా కొన్నా కొనకపోయినా కానీ క్యారెట్ ఉన్న ములక్కాయలు మాత్రం కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే మా అక్కకు ఫేవరెట్ ఏదన్నా ఉన్నదంటే అది సాంబార్, అంత ఇష్టం మా అక్కకైతే. సో నేనైతే ఇంటి దగ్గర నుంచి వడియాలు అయితే తీసుకొచ్చినాను కదా, కొన్నే తీసుకొచ్చినాను, కానీ వేయించినాక ఎన్నైనా చూడండి. ఆల్రెడీ అక్క కూడా కర్రీ ఏం చేసింది ఎరికైనా సాంబారే వేసింది. అక్క వాళ్ళు వీక్లీ టూ త్రీ టైమ్స్ చేసుకుంటారు అనుకుంటా నాకు తెలిసి సాంబారు, అంత ఇష్టం అక్కకి. వాళ్ళ చెన్నైలో అక్కకి అక్కడ అటు సైడ్ ఫేమస్ కదా, సో అక్కకి అక్కడ అలవాటు అయిపోయింది, చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా మాకైతే సాంబార్లోకి అయితే ఆమ్లెట్ వేసింది అక్క వాళ్ళైతే. అవి ఉన్నాయి కదా వడియాలు ఉన్న ఇంకా సాంబార్తో తింటాం అనేసి చెప్పారు. ఇంకా భగత్ బాబుకి నాకైతే ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాము. ఇంకా అక్క కూడా ఆఫీస్ వర్క్ అయితే చేసేసుకుంటుంది. టైం అయితే వన్ అయితే అంది. మా పిల్లకాయలు అయితే ఇంకా పడుకోలేదు. మా అక్కనైతే ఆఫీస్ వర్క్ చేసుకుంటుంది. అంటే అక్కకి ఆఫ్టర్నూన్ త్రీకి స్టార్ట్ అయ్యి నైట్ వన్ వరకు ఉంటుంది వర్క్. ఇంకా అక్కనైతే వర్క్ చేసుకుంటుంది. ఈ పిల్లకాయలు అయితే అస్సలు పడుకోవట్లేరు. వీళ్ళిద్దరూ అక్కటే ఆట, అసలు మామూలు ఆట ఆడట్లేరు. ఇంక ఈరోజు వ్లాగ్ ఇదేనండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.